రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కె ఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ జూలై ఇరవై ఎనిమిదో తారీఖున చెన్నై కోయంవేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో యాభై నుంచి డెబ్బై రూపాయలు సన్న చిక్కుడు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు గోరు చిక్కుడు కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఉజాల వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు పాలెం వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు లోకల్ క్యారెట్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు ఊటీ క్యారెట్ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు లోకల్ బీట్రూట్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఊటీ బీట్రూట్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు లోకల్ నూకల్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు ఊటీ నూకల్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు కాకరకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు సొరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బీరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు పొట్లకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బెండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు మునక్కాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు క్యాప్సికం కిలో ఇరవై నుంచి యాభై రూపాయలు స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు కొత్త అల్లం ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు పాత అల్లం నలభై నుంచి యాభై రూపాయలు టెంకాయలు కిలో ముప్పై నుంచి అరవై రూపాయలు పచ్చి శెనకాయలు కిలో యాభై నుంచి యాభై ఐదు రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు ఉసిరికాయలు కిలో నూట తొంభై నుంచి రెండు వందల ఇరవై రూపాయలు దొండకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు వెల్లుల్లి కిలో నూట నలభై నుంచి నూట అరవై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయలు పచ్చబఠాని కిలో అరవై నుంచి నూట ఇరవై రూపాయలు మామిడికాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా మూడు వందలు నుంచి నాలుగు వందల యాభై రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర ఎనభై నుంచి నూట అరవై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా మూడు వందలు నుంచి నాలుగు వందల యాభై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా వెయ్యి రూపాయలు పుదీనా యాభై కట్టలు ధర నూట ఇరవై రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు ధర ఎనభై నుంచి నూట నలభై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ నాలుగు వందల యాభై రూపాయలు టమాటా చెర్రీ కిలో అరవై నుంచి నూట పది రూపాయలు పువ్వు కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు కందగడ్డ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు చామగడ్డ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు అనపకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు గెనసుగడ్డలు కిలో పది నుంచి పదిహేను రూపాయలు నిమ్మ కిలో వంద నుంచి నూట ఎనభై రూపాయలు బ్రోకలీ కిలో యాభై నుంచి డెబ్బై ఐదు రూపాయలు బేబీకాన్ కిలో నలభై నుంచి అరవై రూపాయలు బట్టర్ బీన్స్ గ్రీన్ కిలో యాభై రెండు నుంచి అరవై రూపాయలు డబుల్ బీన్స్ కిలో నూట ఇరవై నుంచి నూట అరవై రూపాయలు అరటి బోధ కిలో పన్నెండు నుంచి పద్దెనిమిది రూపాయలు ప్రతి ఒక్కరూ గమనించగలరు మీరు పంపించే క్వాలిటీ మరియు గ్రేడింగ్ మీద ధరలు ఆధారపడి ఉంటాయి ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి హైప్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు